నేటి ఆధునిక సమాజంలో ఉరుకుల పరుగుల జీవితంలో నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ఉన్నత చదువులు చదివించి కన్న కొడుకులు బిడ్డలు ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని ప్రేమతో తమ వంతు బాధ్యతగా సర్వ కష్టం చేసి ఉప్పుడి ఉపవాసం ఉండి ఆస్తిపాస్తులు సంపాదించి ఇచ్చిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలోకి రాగానే కన్న కొడుకులు కూతుళ్లు వారిని భారంగా భావించి నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు. మరికొందరు ఆశ్రమాలకు డబ్బులు చెల్లించి వదిలిపెట్టి వెళ్తున్నారు. కుటుంబం అనేది కొన్ని అందమైన బంధాలతో పెనవేసుకుని ఉంటుంది. అటువంటి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్న కొన్ని అనివార్య కారణాల వల్ల పిల్లల నిరాధారణకు గురై ఎటులో పోవాలో తెలియని పరిస్థితి. బరువెక్కిన గుండెలతో భారమైన అడుగులు వేస్తూ ఒక ముద్ద అన్నం కోసమే కాదు రవ్వంత సాయం కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది తల్లిదండ్రులు జీవిత చరమాంకాల్లో సరికొత్త జీవితాన్ని ఆరంభించి వారి జీవితాల్లో సహృదయ అనాథ వృద్ధాశ్రమం నిర్వాహకులు ఆనందాలను నింపుతున్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకురాలు యాకూబీతో మా AV news reporter Mohammed Rafi face to face.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో అనాథలకు వృద్ధులకు అండగా నిలుస్తున్నటువంటి ఏకైక ఆశ్రమం సహృదయ అనాథాశ్రమం. ఈ రోజుల్లో వృద్ధులను పట్టించుకునే రోజుల్లో ఎవరు పట్టించుకోలేకపోతున్న సమయంలో సహృదయ వారు వారిని సేవదీసి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు. ఈరోజు మనం సహృదయ అనాథాశ్రమంలో ఉన్నాము. సహృదయ అనాథాశ్రమ నిర్వాహకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏ విధంగా జరుగుతుంది, వారి పోషణ సదుపాయాలు ఎలా ఉన్నాయి, వారికి ఖర్చులకు కానీ ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు వస్తున్నాయా, ఇంకేమన్నా ఎవరి ద్వారా వీళ్ళకు ఇంత సహాయకారాలు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, వారి గురించి తెలుసుకునే ప్రయత్నం. నమస్కారం అండి. చెప్పండి, సహృదయ అనాథాశ్రమం ప్రజలకు సేవ చేయాలి, వృద్ధులకు సేవ చేయాలి ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అంటే అసలు ఆశ్రమం అని అంటేనే అసలు నాకేం తెలియదు. కాకుంటే తను మా వారి ఆలోచనతోనే తను చిన్నగా ఉన్నప్పుడు 8th క్లాస్లో అమృత్సర్కి వెళ్ళిండు. వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే ఒక రిక్షా పుల్లర్, రిక్షా దొక్కుకుంటూ తను రోడ్ సైడ్స్ అటు ఇటు చూసుకుంటూ వెళ్తే అక్కడ ఏంటంటే లెప్రసీ అనేది కూలు ప్రదేశం కాబట్టి లెప్రసీ అనేది అక్కడనే పగుళ్ళు చీములు కారి రోడ్ సైడ్స్ పండుకునే వాళ్ళని చూసి తను వస్తుంటే పోతుంటే చెల్లించి వీళ్ళని ఎలా వీళ్ళు చేరదీయాలి, సర్వీస్ చేయాలి, వీళ్ళకి సేవ చేయాలనే ఆలోచనతోని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మనము ఎక్కడైనా అమ్మగిన ఎవరైనా తాతగిన కనిపిస్తే రమ్మంటే రారు, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళని మేడం బాగా చూస్తుంది, ఆశ్రమంలో వేస్తాము బాగుంటుందని అని వాళ్ళకి నిమ్మలంగా కౌన్సిలింగ్ ఇస్తేనే కానీ వస్తారు, లేకుంటే రారు. అలా తను వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ చలిలో వండుకుంటారు కదా, తిండి లేదు ఏం లేదు, నేను మిమ్మల్ని తీసుకెళ్ళి నేను చిన్నగా ఒక గడ్డిపాక, తను ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళకు అట్లా కౌన్సిలింగ్ ఇచ్చి ఆ రిక్షాలో వస్తుండగా వాళ్ళని ఎక్కించుకొని వచ్చి ఆ వచ్చిన ఒక పైస కావచ్చు, 2 పైసలు కావచ్చు, 5 పైసలు కావచ్చు, ఆ వచ్చిన అమౌంట్ను హోటల్లో ఎక్కువ ఖర్చు ఎక్కువ వస్తుందని ఆ పిండి కొనుక్కొని భార్యకి ఇచ్చి ఆ భార్యతో చపాతి చేసి వాళ్ళ పెట్టినాక మళ్ళీ మార్నింగ్ అదే ప్లేస్లో వదిలేవాడు. అట్లా కొన్నేళ్ళు తను చిన్న గడ్డిపాకతో చిన్న షెడ్డుతో పెద్ద బిల్డింగు. మా వారు చూసినప్పుడైతే మామూలుగా 8th క్లాస్లో వెళ్ళినప్పుడైతే ఒక 100-200 మందికి అకామిడేషను. తను మళ్ళీ సెకండ్ టైంకి వెళ్ళినప్పుడు తను ఏంటంటే నేను చూశాను కదా వెళ్ళాలి చూడాలని లోపలికి వచ్చేసరికి మొత్తము తను ఏమేమి ఎట్లా తీసుకొస్తాడు ఎటువంటి వాళ్ళని అనేది మొత్తము రాసి ఉంటుంది, ఫొటోస్ ఉంటాయి. ఆ ఎదురుగా మాత్రము స్టేజ్ ఉంటుంది, స్టేజ్లో రిక్షా ఉంటుంది, రిక్షాలో ఫోటో ఉంటుంది ఆయనది. అదంతా చదివినాక ఏంటంటే ఒక రిక్షా తొక్కి అతను పెట్టాడు ఆశ్రమం. ఇప్పుడు గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంది. తను ఏంటంటే ఆయన వేయిల్ల కదా, నేను ఎంతో కొంతమందిని ఒకరో ఇద్దరో 10 మందో నేను సేవ చేయాలనే ఆలోచనతో తను వస్తుండగా ఒక 2 బుక్స్ పట్టుకొని వచ్చిండు. ఇది చదువు అమ్మా అని అంటే మామూలుగా అప్పుడు టైలరింగ్ చేసేదాన్ని, కొంచెం కొంచెం చదివిన తర్వాత ఆయన అమ్మో ఆయన అంతమంది చేసిండు కదా మనం చేయలేము, మన ఇంట్లో ఒక అమ్మ నాన్న ఉంటేనే చూడలేము, ఒక అత్తమ్మ ఉంటేనే చూడలేము అంటే అట్లా కాదమ్మా, ఒక 10 మంది అయితే 10 మంది, ఒక 20 మంది అయితే 20 మంది నేను చేయాలనుకుంటున్నాను, నీ సపోర్ట్ నాకు కావాలి అన్నప్పుడు నేను కూడా ముందడుగు వేసి ఏంటంటే ఆ రోజుల్లో నేను ఈ ల్యాండ్ మాది ఏంటంటే మాది ఇల్లంద అవతలపేట, మాది ఇల్లంద, మేము ఇల్లంద నుండి వచ్చి కూడా 25 years మేము హన్మకొండకు వచ్చి అక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ అమ్మేసి ఇది కొనుక్కున్నాము. ఈ రకంగా నేను అనుకోలేదు, అది మాకు అల్లా మాకు ఈ రూపకంగా సేవ చేయాలని అదృష్టం దొరికింది. అలా స్టార్ట్ చేసినాం ఇద్దరితోని చిన్న 2 రూమ్లు వేసేసి ఆ ఊరుగొండ నుంచి అమ్మని తాతని తీసుకొచ్చి వాళ్ళకి అన్నీ ఏంటంటే ఆ ఇద్దరితోని ఇవాళ ఒక 6, 7, 7, 800 మందికి నేను సేవ చేస్తున్నానంటే స్టార్టింగ్లో కొంచెం భయం వేసింది, అయ్యో వీళ్ళందరినీ ఎలా చేయాలి, మోషన్ పోతారు అన్నీ ఇట్లా ఉంటుంది కదా అని అంటే దాంట్లో మనం చేసుకుంటూ సేవలో వెళ్తున్నాం కాబట్టి అది వేరే సంతోషం. ఇవాళ నేను చెప్పేది కాదు, ఏ మీడియా ఎక్కడనైనా కూడా అది అదృష్టం అందరికీ రాదు. ఎంతోమంది ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు.
వరంగల్ జిల్లాలో ఇక్కడ అనాథలు ఉన్నారు, మతి స్థిమితం లేని వారు ఉన్నారు అని ఫోన్ చేసినా మీకు కనిపించినా కూడా వారిని తీసుకొచ్చి ఇందులో చేర్పించి వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించి వారు ఫస్ట్ మొత్తం అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇవి ఎలా సాధ్యమవుతుంది?
అంటే ఇప్పుడు ఎక్కడన్నా అమ్మ రోడ్డు మీద పడి ఇట్లా సహృదయ వాళ్ళకి చేస్తే వస్తారు అనేది ప్రజలకు కూడా నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇవాళ డబ్బు ఉంటేనే కాదు, ఎలా ఒక మంచి పని చేసినప్పుడు ఎవరో ఒకరు స్పందిస్తూనే ఉంటారు. మనకి ఈరోజు ఇలా గడుస్తుందా గడవదా అనేది ఆలోచన ఏం లేదు. అది ఆల్రెడీ మేము మంచి సేవలో చేస్తున్నాం కాబట్టి ఎవరో ఒకరు హెల్పింగ్ ఏంటంటే ఒక పూట భోజనం అని ఈరోజు ఎవరైనా బర్త్డే అని, మ్యారేజ్ డే అని, ఏదైనా సంవత్సరికం అని అన్నప్పుడు ఒక 2000, 3000, మేము 5000 ఇచ్చినప్పుడు ఒక పూట ఒక డే మొత్తం అలా నడుస్తుంది. అలాంటి ఎవరు లేనప్పుడు మాత్రము మేము భరించవలసి వస్తుంది. అది ఏంటంటే చిన్నగా మేము స్టార్ట్ చేసినప్పుడు వాటర్ ప్లాంట్ పెట్టాము. అది వాటర్ ప్లాంట్ బాగానే నడిచింది. ఆ దాంతో మళ్ళీ అది నడవకపోయేసరికి మాకు ఇక సైడ్ బిజినెస్ ఏం లేదు. ఎట్లా అని ఆలోచనతో మళ్ళీ బాడీ ఫీజర్ బాక్సులు, ఇప్పుడు ఎవరైనా చనిపోతే 1 డే 2 డే అట్లా పెడతారు కదా, అవి ఏంటంటే అట్లా పుణ్యమే. ఇట్లా వాళ్ళ పేరు మీద ఒక పూట భోజనమే 3000 2000 వస్తే ఆ రోజు ఒక డే మొత్తం గడుస్తుంటుంది మనకి.
ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తున్నాయా, లేకపోతే మీ సొంత నిధులతోనే కానీ ఈ దాతల నుంచే కానీ మీరు ఈ వీరిని ఆశ్రమంలో ఉన్న వారికి అందరికీ మీరు సహకారాలు కల్పిస్తున్నారు?
ప్రభుత్వం అంటే గవర్నమెంట్ నుంచి అయితే ఏం లేదు మాకు. గవర్నమెంట్ మనకి ఫైళ్ళు 2017 వరకు మేము ఫైళ్ళు తిరిగినాం ఆఫీస్ నుండి, కానీ ఏం స్పందన లేదు,
అంటే ప్రభుత్వానికి ఆల్రెడీ మీరు విన్నపం చేసిన ఇంతమంది మేము ఇట్లా ఆశ్రమం చేసినాం, ఇట్లా మంది మేము కాపాడుతున్నాం సార్ మీరు అని మీరు ప్రభుత్వానికి ఆల్రెడీ మీరు చేసినా కానీ ఎటువంటి స్పందన లేదంటారు.
ఎటువంటిది లేదు. కాకుంటే కొన్ని ఇవాళ కులాలకు అతీతంగా అనేది ఒక చాలా చేశాను. అప్పుడు మాత్రం కేసీఆర్ పిలిచి నాకు అవార్డు ఇచ్చిండు. అవార్డుతో ఒక 1 lakh ఇచ్చిండు. తర్వాత మళ్ళీ ఉమెన్స్ డే అని పోయినసారి కేటీఆర్, అప్పుడు మాత్రం నాకు అవార్డు ఇచ్చిండు, 1 lakh ఇచ్చిండు. కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా కూడా ఇవాళ 1 lakh 2 lakhs అనేది సరిపోదు. డైలీ ఎంత ఖర్చు, ఒక 80 మంది వృద్ధులనంటే వాళ్ళకి ప్రతిదీ కావాలి, బట్టలు కావాలి, తిండి కావాలి, హాస్పిటల్కి కావాలి, కరెంటు కనీసం ఒక 1 రూపీ తక్కువ ఉన్నా కూడా వాళ్ళు కరెంటు కట్ చేస్తారు. అంటే గవర్నమెంట్ కూడా మనకి కొంచెం చేదోడు.
అంటే అక్కడ వృద్ధులకు అనాథలకు ఓన్లీ వృద్ధాశ్రమం.
వృద్ధులు, అనాథలు, మెంటల్గా ఉన్న వాళ్ళు, ఏజ్డ్ అనే లిమిట్ ఏం లేదు. ఎక్కడ కనిపించినా యంగ్ పిల్ల 20 years అబ్బాయి కూడా కొంచెం మెంటల్ డిస్టర్బ్ అయ్యి మతి స్థిమితం లేని వాళ్ళని కూడా ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొచ్చి వాళ్ళకి చేస్తుంది.
AV NEWS నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు?
అంటే ప్లీజ్ నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఉండి చూడకుండా అనేది వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టద్దు పేరెంట్స్ను. ఉన్నన్ని రోజులు ఎప్పుడు వాళ్ళు బతకరు, ఎప్పుడైనా మనం వెళ్ళే వాళ్ళమే. కాకుండా ఉన్న 4 రోజులు కూడా వాళ్ళకు మనము బంగారం పెట్టమంటే కనీసం పచ్చడేసి వాళ్ళకు ప్రేమనిచ్చి చివరి స్టేజ్ వరకన్నా వాళ్ళను ఆలన పాలన చూసుకుంటే బాగుంటుందని ఆలోచన. ఎక్కడ చూసినా కూడా వృద్ధాప్యం అనేది శాపం అని అనిపిస్తున్నది. ఎందుకంటే ఎవరు ఏ పిల్లలైనా కూడా ఇవాళ డబ్బు లేదు సొమ్ము లేదు అని ఉన్నంతసేపు చేయించుకుంటారు, కొంచెం చేతకాకపోయేసరి రోడ్డు మీద పడేస్తున్నారు. అలాంటిది ఎప్పుడు చేయకండి అని చెప్తున్నాను నేను.
ఆశ్రమంలో అనాథలు వృద్ధులకు మనం ఎలాంటి సేవ చేసినా కూడా అది అల్లా దయ వల్లనే, దేవుని దయ వల్ల నేను ఈ సేవ చేస్తున్నాను. ఇంకా ఎంతమంది అయినా సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. దయచేసి పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి. వాళ్ళ సమయానికి అన్ని రకాలుగా మీరు తినే దాంట్లో కొద్దిగా వారికి చూసుకొని వాళ్ళు మంచిగా చూసుకోవాలని సహృదయ అనాథాశ్రమ నిర్వాహకురాలు యాకూబ్ గారు తెలుపుతున్నారు. ఓటు రఫీ, వరంగల్.